హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పల్లెల్లో రైతుల దగ్గర అనేది మొత్తం కట్ట 70 గొర్రెలు అనేది ఉంది. ఈ 70 గొర్రెలు సెలెక్ట్ పరంగా మన అన్న వాళ్ళు ఒక 40 గొర్రెలే కావాలి అన్నారు. ఇక్కడ నేనే వచ్చి రైతుల దగ్గరకు అనేది నేనే లైవ్లో వచ్చి 70 గొర్రెల్లో వచ్చేసి సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు అనేది మనం సెలెక్ట్ పరంగా తీసాము. ఈ పళ్ళు మొత్తం అన్నీ నేను దగ్గరుండి ప్రతిదానికి పళ్ళు లేకపోతే అవి వద్దనేసి పక్కన పెట్టి రిజెక్ట్ చేశాను. మిగతా ఇవి వచ్చేసి మనకి పోతాయి. 40 గొర్రెలు పిల్లలు అనేది ఎన్ని వచ్చాయి అనేది నీకు వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమవుద్ది. మొత్తం టోటల్ 70 కట్టలు మనకి సెలెక్ట్ పరంగా మన తెలంగాణ జగిత్యాల నుంచి అన్న వాళ్ళు పంపించమన్నారు. అన్న వాళ్ళ కోసం రైతుల దగ్గర ఉదయాన్నే వచ్చాను. పంపి అవి బయటకు వేసేసి అవి మనకి మొత్తం టోటల్ ఎన్ని 40 గొర్రెలకి ఎన్ని పిల్లలు వచ్చాయి, అవి మనకి జత ప్రైజ్ ఎంత ఏంటి అనేది అన్న వాళ్ళతో ఆ వీడియో అనేది పంపిస్తాను. పళ్ళు కూడా ప్రతిదానికి చెక్ చేశాను. ఏదైనా పళ్ళు వేయకపోయినా కొదాలున్నా వద్దని చెప్పాను. పళ్ళు లేని గొర్రె కూడా వద్దనే చెప్పాను. ఓన్లీ మనం సెలెక్ట్ పరంగా 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద ఉండే గొర్రెలు మాత్రమే అన్న వాళ్ళకి పంపించాలని వచ్చాను. నేనే లైవ్లో ఉండి ప్రతి గొర్రెకి పళ్ళు అనేది చెక్ చేశాను. వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా, మిగతా డీటెయిల్స్ అన్నీ మనం వీడియోలో అయితే చెప్పుకుందాం. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను ఒక 2 డేస్. అదే నేను నెల్లూరులో ఉన్నప్పుడు ఆ వీడియో అనేది పెట్టాను. 71 గొర్రె 7 పిల్లలు అనేది పెట్టాను ఇక్కడ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గొర్రె అనేది ఈనునింది. మనకి మొత్తం టోటల్ మనకి 71 గొర్రె 8 పిల్లలు దారు. ఇక్కడ వచ్చేసి మనకి 71 గొర్రె 8 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 71 గొర్రెలు మనకి అన్న వాళ్ళు వెంకి మనకు ఆ గొర్రెలు కావాలి, ఫైనల్గా ఒక 40 గొర్రెలు సెలెక్ట్ పరంగా అనేది మాట్లాడి పంపించు అని మన తెలంగాణ జగిత్యాల నుంచి అయితే మన వేరే అన్న వాళ్ళు మొన్న లోడు పంపించాను. అన్న వాళ్ళకు కూడా కావాలని కాల్ చేశారు. అన్న వాళ్ళు కూడా కొంచెం సైజు గొర్రెలు, కొద్దిగా సూడు గొర్రెలు కానీ పిల్ల తొలలు కానీ ఏదైనా దొరికితే చూడు వెంకి, నేనైతే రాను, అమౌంట్ అనేది మీ ఫోన్పేకి కానీ అకౌంట్కి అనేది పంపిస్తాను. అన్న వాళ్ళ జగిత్యాలకి మొన్న అన్న వాళ్ళు రాకుండా పంపించాను కదా 40 గొర్రెలు, ఒక పొట్టేలు, 5 పిల్లలు. అన్న కూడా కాల్ చేశారు, వెంకి మనకి ఇంకొక 40 గొర్రెలు కానీ 50 గొర్రెలు కావాలి మనకి, మంచి గొర్రెలు చూసి పంపించమన్నారు. ఆ గొర్రెల కోసం కూడా నేను విలేజ్కి వెళ్ళాను. కానీ అక్కడ కొంచెం సైజు గొర్రెలు కావాలన్నాడు. ఇది మీడియం సైజు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కనిపించే కట్ట అనేది మనకి 70 గొర్రెలు అనేది మీడియం సైజు గొర్రెలు. నేనే దగ్గరుండి లైవ్లో అనేది వీడియో తీస్తున్నాను. ఇంకొక అన్న జగిత్యాల దగ్గరే పక్కన ఇంకొక విలేజ్ అన్న మన వెంకి మనకి ఆ 70 గొర్రెలు సెలెక్ట్ పరంగా ఒక 40 గొర్రెలు అనేది మనకు కావాలి. సెలెక్ట్ పరంగా వాటికి పళ్ళు అన్నీ ప్రతిదీ చెక్ చేసి రేటు ఫైనల్గా ఎంత చెప్తున్నారు, ఎంతకు వస్తాయి ఫైనల్గా చూసి చెప్పామంటే అకౌంట్కి అనేది అమౌంట్ పంపిస్తాను, నేనైతే రాను, మీకే పంపిస్తాను, మీరే లోడ్ పంపించమని అన్న వాళ్ళు చెప్పున్నారు. అన్న వాళ్ళ కోసం నేనే రైతు దగ్గరికి ఉదయాన్నే అనేది విలేజ్కి వెళ్ళి ఆ గొర్రెలు అనేది నీట్గా గొర్రెలు కట్ట కట్ట అనేది వీడియో తీసి ఆ కట్టలోంచి సెలెక్ట్ పరంగా మనకి వాటికి పళ్ళు లేని గొర్రెలు, తర్వాత వచ్చేసి పళ్ళు లేకుండా ఉండే కొదాలు, ఫిమేల్ అదే దూడలు అంటారు అన్నవాళ్ళు, అలాంటి దూడలు వద్దని చెప్పి పక్కకు రిజెక్ట్ చేశాను.
70 గొర్రెలు అనేది తీసాను. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు బ్రదర్, ఇక్కడ వచ్చేసి పిల్లలు అనేది మనకి 8 పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ 8 పిల్లలు అనేది అన్నకి మనకి ఇప్పించాను. ఇవి ఈ 8 పిల్లలు కూడా మనకి 40 గొర్రెల్లో వస్తాయి బ్రదర్. సెలెక్ట్ పరంగా ఆ పిల్ల తల్లులు అనేది కూడా మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి. వాటి అమ్మలు అనేది ఆ పిల్ల తల్లులు అనేది మనకి లేత వరుసలోనే ఉన్నాయి. కాబట్టి 8 పిల్లలు అనేది కూడా మనకి 40 గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా ఆ 8 పిల్లల తల్లులు కూడా మనకు వచ్చాయి. ఈ 40 గొర్రెలు 8 పిల్లలు మనకి జత ప్రైజ్ ఫైనల్గా అన్నవాళ్ళు బేరం ఎంత చెప్పారు, ఫైనల్గా ఎంతగా తీసుకున్నాం అనే డీటెయిల్ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అన్న. తర్వాత మనం ఈ మొత్తం టోటల్ 70 గొర్రెలు సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు తీసుకున్నాను. ఆ 40 గొర్రెలకి ప్రతి ఒక్క గొర్రెకి పళ్ళు అనేది చెక్ చేసి ఉన్నాను. ఎందుకంటే అది లాంగ్ టైం వస్తుంది బ్రదర్. ప్రతి 40 గొర్రెలకి పళ్ళు చెక్ చేయడానికి టైం అనేది 20 నిమిషాలు అనేది వచ్చింది మనకి. ఇక్కడ 20 నిమిషాలు వీడియో పెట్టామంటే బోరు కొడుతుంది, అంత ఇంత లాంగ్ వీడియో ఏందబ్బా అని అనుకుంటారు. కాబట్టి మనకి లోడ్ పంపించే రోజు ఆ పళ్ళు తీసుండే వీడియో అనేది ఖచ్చితంగా చూపిస్తా. ఇక్కడ నేనే వెళ్ళి సెలెక్ట్ పరంగా పళ్ళు ప్రతి ఒక్క గొర్రెకి ఆ కట్టలో మనకి 70 గొర్రెలు పళ్ళు అనేది చెక్ చేస్తూ 40 గొర్రెలకి చెక్ చేశాను. కానీ ఇక్కడ ఏంటంటే నేను మొత్తం వీడియో పెట్టానంటే లాంగ్ వీడియో అవుతుందనేసి జస్ట్ కొన్ని గొర్రెల వాళ్ళకి పళ్ళు వీడియో వరకే చేశాను, మిగతాది కట్ చేశాను. మనకి లోడు పంపించే రోజు మాత్రం మళ్ళీ లోడ్ ఎత్తేటప్పుడు కూడా ప్రతి గొర్రెకి పళ్ళు, కళ్ళు, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా అనేది ప్రతిదీ చెక్ చేసి లోడ్ అనేది పంపిస్తాను అన్న. చాలామంది మనకి తెలంగాణ సైడు నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, సిద్దిపేట కానీ చాలామంది అటు సైడ్ నుంచే మన సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ ఫాలోవర్స్ అనేది అక్కడి నుంచే ఉన్నారు. ఎందుకంటే మనం మాట్లాడే విధానం కానీ, మనం పంపించే విధానం కానీ, మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ కూడా ఎక్కువ ఫాలోవర్స్ వల్లే కాబట్టి వెంకీ మేమైతే రావాల్సిన అవసరం లేదు, నువ్వు మంచి జీవాలే పంపిస్తావు, నీ మీద నమ్మకం అనేది ఉంది కాబట్టి మేము రావాల్సిన అవసరం లేదు, మీరే సెలెక్ట్ పరంగా చేసి జీవాలన్నీ మంచిగా పంపించండి అని చాలామంది కాల్ చేశారు. ఈ మధ్య హాస్పిటల్లో ఉండడం వల్ల ఈ వీక్లో లోడ్లు అనేది పంపించలేకపోయినా మ్యాక్సిమం బుధవారం రేపు సాయంత్రం కానీ గురువారం కానీ అనేది మనం ఈ కట్ట అనేది లోడ్ పంపిస్తాను. తర్వాత మన జగిత్యాల అన్నకి మొన్న పంపించిన అన్నకే మళ్ళీ ఒక 40 గొర్రెలు 50 గొర్రెలు మంచి సైజు గొర్రెలు కావాలన్నాడు అన్నవాళ్ళు. అన్నవాళ్ళు కూడా రేపు మార్నింగ్ అనేది వెళ్ళి వేరే విలేజ్ల్లోకి వెళ్ళి సైజు గొర్రెలు ఏమన్నా ఉన్నాయా, పిల్ల తల్లులు ఏదైనా ఉన్నాయా చూసి అన్న వాళ్ళకి ఆ వీడియో కూడా పెడతా. ఈ రెండు లోడ్లు మ్యాక్సిమం రేపు కానీ అన్న వాళ్ళకి అది సెట్ అయ్యాయంటే ఈ కట్ట ఆ జగిత్యాల అన్నకు పంపించాల్సిన రెండు లోడ్లు అనేది ఒకే బండిలో పంపిస్తాను. డీసీఎం పెడతాను, మ్యాక్సిమం అయితే డీసీఎం అయితే పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే రెండు బళ్ళు పెట్టామంటే మనకి అన్న వాళ్ళకి ఒక 40 50 అంటే ఈ ఒక 40 90 జీవాలు అనేది మనకి బులోరా రెండు బండ్లు పెట్టాలి. మ్యాక్సిమం డీసీఎం కానీ ఉంటే డీసీఎం పంపిస్తాను, లేదనుకుంటే రెండు బళ్ళు సేమ్ డీసీఎంకైనా అదే ట్రాన్స్పోర్ట్ పడుతుంది, రెండు బళ్ళు పెట్టుకున్నా మనకి అదే ట్రాన్స్పోర్ట్ పడుతుంది. కాబట్టి ఎవరెవరి సపరేట్గా పంపించాలంటే రెండు బళ్ళు పంపిస్తాను, లేదు అన్నీ ఒకే బండిలో పంపించి వెంకి ట్రాన్స్పోర్ట్ తగ్గుద్ది అంటే అన్న వాళ్ళు ఒప్పుకుంటే ఒకరి పై స్టెప్లో వేస్తాను, ఒకరి కింద స్టెప్లో అనేది వేసి ఒకే బండ్లకి లోడ్ పంపించేదానికి చూస్తాను. అది ఏదైనా కూడా ఫైనల్గా మనకి రేపు మన జగిత్యాల అన్నకి ఇంకో అన్నకి అదే మన 40 గొర్రెలు ఒక పొట్టేలు 5 పిల్లలు పంపించాను. ఆ అన్నకి కానీ ఒక 40 కానీ 50 గొర్రెలు సైజు గొర్రెలు దొరికాయంటే ఆ అన్నకి, ఈ అన్న కూడా జగిత్యాల అన్నే మనకి ఈ కట్లో కూడా మనకి 40 గొర్రెలు అనేది మరలా రేటు కూడా ఫైనల్ అయితే అయ్యింది. ఆ అమౌంట్ చూసుకోమని చెప్పాను కాబట్టి అమౌంట్ చూసుకొని రేపు మార్నింగ్ కానీ రేపు మధ్యాహ్నం లోపల అమౌంట్ వేస్తాను వెంకి, లోడ్ అనేది పంపించమన్నారు. ఓకేనా, ఇవి సెలెక్ట్ పరంగా గొర్రెలు అనేది చెక్ చేసి పంపించాను. అది నాకు పొల్లు తక్కువగా ఉండాలికి రిజెక్ట్ చేశాను బ్రదర్. ఆ గొర్రెని అయితే మనం తీసుకోలేదు, రిజెక్ట్ చేసి లోపలికే వదిలేయమన్నాను. మంచి గొర్రెలే చూస్తున్నా బ్రదర్. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు రాలేదు కాబట్టి మన మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు డబ్బులు వేస్తున్నారు కదా, మనం ఏదో ఒకటి పొల్లు లేని గొర్రెలు లేదంటే ఏజ్ బార్ గొర్రెలు ఇట్లాంటివి పంపించామంటే ఇంకోసారి ఆ నమ్మకం అనేది పోతుంది. కాబట్టి నా మీద ఎంతో నమ్మకం మీద అనేది పోతుంది. ఇక్కడ ఈ గొర్రెకి కూడా ఒక పొన్ను అనేది లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఈ గొర్రెకి పొన్ను అనేది లేదు, అది కూడా వద్దు పంపించే వద్దన్నది వదలొద్దు అని చెప్పి దాన్ని కూడా మనం రిజెక్ట్ చేసి వదిలేసాము దాన్ని. ఈ గొర్రెకి చూశాను, ఈ గొర్రెకి పొల్లు కూడా బాగున్నాయి. దీనికి పిల్ల అనేది వచ్చింది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల అనేది వచ్చింది కాబట్టి ఆ గొర్రె అనేది తోలేము, అది కూడా బాగానే ఉంది. తర్వాత ఇట్లా మన అన్న వాళ్ళు వచ్చినా రాకపోయినా ప్రతి గొర్రెకి పళ్ళు చెక్ చేసి ఇప్పుడే చెక్ చేయడం కదన్న, మళ్ళీ మనకి బండికి లోడ్ చేసేటప్పుడు కూడా ఏదైనా గొర్రెలు మారుస్తారా ఏంటనేది నాకు డౌట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి నేను మళ్ళీ వాటికి అదే గొర్రెలా కాదా, వాటికి పళ్ళు ఉండేటివి వచ్చాయా లేదా, బండికి లోడ్ చేసేటప్పుడు ఏదైనా డౌట్ వచ్చిందంటే అది రిజెక్ట్ చేసేసి మాత్రం ఆపేస్తాను. కాబట్టి అన్న వాళ్ళు వచ్చినా రాకపోయినా మన మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం అనేది అలానే కంటిన్యూ చేయాలి. కాబట్టి నేనైతే అన్న వాళ్ళు వచ్చినా రాకపోయినా మంచి జీవాలే పంపిస్తాను. ఇంకొక విషయం చెప్తానన్న, చాలామంది కాల్ చేసే వాళ్ళంతా చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ మాకు గొర్రెలు కావాలి, ఒక 40 కావాలి, 30 కావాలని చాలామంది ఫోన్ చేస్తారు. అన్న ఏదైనా సరే అన్న మనకి మీడియం సైజు అంటే మీడియం సైజు గొర్రెలు అయితే 20 నుంచి 25 వేలు మధ్యలో అనేది రేట్ అనేది పడతాయి. అంటే 23 పడవచ్చు, 24 పడవచ్చు, 22 వేలు పడవచ్చు. అది గొర్రెలు బట్టి అనేది మీడియం సైజు గొర్రెలు అయితే మనకి 20 నుంచి 25 వేల మధ్యలో అనేది మనకి జత ప్రైజ్ అని పడతాయి. రెండు గొర్రెలు వచ్చేసి మనకి. ఇంకా సైజు గొర్రెలు అయితే మనకి 25,000 నుంచి 30,000 మధ్యలో బ్రదర్, 25,000 నుంచి 30,000 మధ్యలో అనేది మనకి రేట్ అనేది పడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతి వీడియోలో ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పాలంటే కుదరదు. ఎందుకంటే రోజుకి కనీసం ఒక 50-100 కాల్స్ అనేది వస్తుంటాయి, అందరికీ నేను సమాధానం చెప్పాలి. కాబట్టి వీడియో చూసి అర్థం చేసుకోండి. ఒక మీడియం సైజ్ అయితే 20,000 నుంచి 25,000 మధ్యలో అనేది వస్తాయి. సైజు గొర్రెలు, కొంచెం సైజు గొర్రెలు కావాలనుకునే వాళ్ళు 25 నుంచి 30,000 మధ్యలో అనేది వస్తాయి. ఇంకా పిల్ల తల్లులు అనేది మాత్రం మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అంటే మాత్రం మనకి 30,000 దగ్గర దగ్గరగా 30,000 అనేది జోడి అనేది పడతాయి కదా. రెండు గొర్రెలు రెండు పిల్లలు అంటే నాలుగు జీవాలు అనేది 30,000 దాకా రేట్ అనేది పడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్ బ్రదర్. మా విలేజ్కి చుట్టుపక్కల విలేజ్లు అనేది చాలా ఉన్నాయి. ఈ విలేజ్ల్లో ఒక్కొక్క విలేజ్ల్లో వందల లెక్కన మాకు చుట్టుపక్కల విలేజ్ల్లో చూసుకుంటే వేల జీవాలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఈ వేల జీవాల్లో అందరూ అమ్మరు, ఇక్కడ కొంతమంది మాత్రమే అమ్మేవాళ్ళు ఉంటారు. ఆ అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అమ్మే వాళ్ళు మాత్రమే వీడియోస్ అనేది పెడుతుంటాను. ఆ వీడియోస్ పెట్టిన తర్వాత మన అన్న వాళ్ళు పంపించే వాళ్ళు కానీ వచ్చి కొని తీసుకెళ్ళే వాళ్ళకి నేను ఎందుకు అవి సేల్ అయ్యేటప్పుడు మనకు బండి లోడ్ చేసేటప్పుడు ఎందుకు వీడియో పెడుతున్నానంటే, ఇది మనం ఏదో పబ్లిక్ చేసుకోవాలి లేదంటే ఇంకేదో చేసుకోవాలని కాదు. మనం పెట్టిన జీవాలు అమ్ముడు పోతున్నాయా లేదా అని జనాలకి చూపించాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న నువ్వు పెట్టే వీడియోస్ అన్ని సేల్స్ అవుతున్నాయా లేదా అని. ఖచ్చితంగా సేల్ అవుతున్నాయన్న, అందుకే నేను ఈ వీడియోస్ పెడుతున్నాను. ఇంకేదో జనాలకి ఇంకేదో చూపించాలా, ఇంకేదో నేను ఇలా చేస్తున్నా అలా చేస్తున్నా చూపించడానికైతే కాదు. కొంతమంది మాట్లాడారు, దానికైతే చెప్తున్నాను. ఓకేనా, ఈ మొత్తం టోటల్ మనకి 70 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా ఇవే కనిపించే గొర్రెలు సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు అనేది తీసుకున్నాం. ఈ 40 గొర్రెలు మనకి 8 పిల్లలు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి 8 పిల్లలు అనేది వచ్చాయి. జోడి అన్న వాళ్ళు వచ్చేసి 29,000గా చెప్పారు. కట్ట మీద అయితే మనకి 28,000గా చెప్పారు. సెలెక్ట్ పరంగా అన్ని రేట్ల మీద 23,000 నుంచి ఫైనల్గా 25,000కి ఈ కట్ట అనేది బేరం అయితే అయిందన్న. మనకి ఇక్కడైతే సెలెక్ట్ పరంగా 70 గొర్రెలు 40 గొర్రెలు 8 పిల్లలు అనేది జత ప్రైజ్ అనేది మనకి 25,000గా ఫైనల్గా అయితే ఈ కట్ట అనేది 40 గొర్రెలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. రేటు కూడా ఫైనల్ అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళ అమౌంట్ రెడీ చేసుకున్నారంటే అన్న వాళ్ళకి అనేది లోడ్ పంపిస్తాను. లేదంటే అన్న వాళ్ళు వస్తాము కూడా అన్నారు. ఒకవేళ అన్న వాళ్ళు వస్తే ఇంకా మంచిది, ఎందుకంటే దగ్గరుండి వాళ్ళు చూసుకుంటారు, బండిలో వెళ్తారు, ఏదైనా ఖర్చులున్నా ఏదన్నా వాళ్ళకు ఉంటే బాగుంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అనేది ఆ నెంబర్కి కాల్ చేశారంటే ఫోన్లో పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. కాబట్టి అర్థం చేసుకోండి. కాల్ చేసే వాళ్ళు కూడా నైట్ టైం అనేది కాల్ చేయండి, డే టైంలో కొంచెం బిజీగా ఉంటాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.